ఏపీ ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ఘటన చోటు చేసుకుంది. అక్కడ వైద్యులు కరెంటు లేకపోవడంతో వచ్చిన ఎవరైతే పేషెంట్లు ఉంటారో వాళ్లకు ఫోన్ ద్వారా టార్చ్ వేసుకొని వైద్యం చేస్తున్న ఘటన ఏదైతే ఏపీలోని పాడేరు జిల్లా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. అక్కడ కరెంట్ లేకపోవడంతో అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే యాక్సిడెంట్ అయిన ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్లకు చీకట్లోనే సెల్ టార్చ్ లేసి అయితే వైద్యం చేయడం అయితే వెలుగులోకి వచ్చింది. అయితే ఇప్పటి వరకు ఈ వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి గెలిచిన తర్వాత కూడా ప్రభుత్వ ఆసుపత్రులు అన్నిటినీ కూడా తీర్చిదిద్ది వైద్యులను కూడా అక్కడ పెట్టి చెప్తున్న పరిస్థితి అయితే మనం చూసాం ఇంతకుముందు. కానీ ఇక్కడ ఏదైతే ఉందో ప్రతి హాస్పిటల్లో కూడా మంచి వైద్యం అందిస్తున్నాము అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఈ వీడియో ఏదైతే ఉందో దాంట్లో వైద్యులు ఏదైతే వచ్చినటువంటి పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి టార్చ్ వేసి స్టిచ్చింగ్స్ వేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ కరెంటు లేకపోవడము, అది ఒక జిల్లా ఆసుపత్రి, దాంట్లో ఏదైతే విద్యుత్ సరఫరా లేకపోవడం, చీకట్లో సెల్ ఫోన్లు వేసుకొని వైద్యం చేయడం అయితే చూస్తున్నాం. అయితే ప్రతి హాస్పిటల్లో కూడా వైద్యులకి కరెంటు, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు వచ్చినటువంటి పేషెంట్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి కల్పించడం అనేది ముఖ్యంగా ఉంటుంది. మళ్ళీ అందులోనూ జిల్లా ఆసుపత్రిలో ఇలాంటి కరెంటు కొరత ఎదుర్కోవడం అనేది దురదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్న హాస్పిటల్స్ అన్నిట్లో కూడా మెరుగైన సదుపాయాలు వచ్చేటువంటి పేషెంట్స్కి కలిగిస్తున్నాం మేము అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఈ ఘటన ఏదైతే ఉందో దాంట్లో వచ్చినటువంటి పేషెంట్స్ వాళ్ళకి కరెంట్ లేకపోవడము, అక్కడ ఉన్నటువంటి వైద్యులు స్టిచ్చింగ్ చేసే సమయంలో కూడా ఏదైతే కుట్లు వేస్తారో వైద్యులకి అప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితిలో చీకట్లో సెల్ ఫోన్ టార్చ్ లేసి మరి ఆ కుట్లు వేయడం అయితే మనం చూస్తాం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఈ ఘటన జరిగిందో ఈ ఘటన పట్ల చాలా మంది సోషల్ మీడియాలో కూడా కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అందరికీ వచ్చేటువంటి పేషెంట్లు అందరికీ కూడా మేము మెరుగ్గా అందిస్తున్నామని అయితే చెప్పుకొస్తున్నారు. ఈ మధ్య కాలంలో కూడా చాలా వైరల్ అయింది ఒక వీడియో. ఏదైతే AP deputy CM Pawan Kalyan ఉన్నారో ఆయన కూడా ప్రభుత్వ జ్వరం వచ్చిన తర్వాత ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో కానీ అక్కడున్న హాస్పిటల్స్ లో వైద్యం చేసుకోకుండా హైదరాబాద్ వచ్చి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న తర్వాత అక్కడ ప్రజలు కూడా మాకు మెరుగైన హాస్పిటల్ అందిస్తున్నామని చెప్తుంది ప్రభుత్వం. కానీ ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎంకే ఇక్కడ నమ్మకం లేదు ఆసుపత్రుల మీద, హైదరాబాద్ వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకుంటున్నారని అయితే చాలా మంది ఆయన అయితే అనడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా ఇలాంటి ఘటనలు బయటికి రావడము, కరెంటు లేకుండా వైద్యులు ఎవరైతే అంటే యాక్సిడెంట్ అయిన వచ్చినటువంటి వారికి చీకట్లో టార్చ్ లైట్లు వేసి స్టిచ్చింగ్ వేయడం అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారడం అయితే మనం చూడొచ్చు. ఏదైతే జిల్లా ఆసుపత్రిలో ఇది ఘటన జరిగింది, దాదాపు సుమారు గంటన్నర పాటు ఆసుపత్రిలో కరెంటు లేకపోవడము, వచ్చినటువంటి పేషెంట్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళు అక్కడ కరెంట్ లేక ఇబ్బందులు పడడం. జిల్లా ఆసుపత్రి అంటే దాదాపు చాలా మంది వేల సంఖ్యలో రోగులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, చాలా మంది అడ్మిట్ అవుతారు. జ్వరాలు ఇది ఎందుకంటే వర్షాకాలం సీజన్ కాబట్టి చాలా మంది అడ్మిట్ అవుతూ ఉంటారు. అలాంటి టైంలో దాదాపు గంట పాటు కరెంటు లేకపోవడం కూడా ఇది ప్రభుత్వం వైఫల్యం అనే చాలా మంది అంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఈ వీడియో వైరల్ అవుతుందో దానిపైన ఇప్పటివరకు ఎవరు కూడా రియాక్ట్ అవ్వలేదు. ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళినప్పటికీ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అసలు కరెంటు అక్కడ జిల్లా ఆసుపత్రికి కరెంటు సదుపాయాలు ఎందుకు ఆగిపోయాయనే దానిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారైతే చూడాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.